సో ఈ మధ్యకాలంలో దసరా సందర్భంగా మన EV Kurradu ఛానల్లో కానివ్వండి, MVS Auto Telugu ఛానల్లో కానివ్వండి, మన ఫ్లిప్కార్ట్ కానివ్వండి, అమెజాన్ వంటి ప్లాట్ఫామ్లో ఎలక్ట్రిక్ స్కూటర్స్ మీద మనకి డిస్కౌంట్ లభిస్తున్నాయి అనే సమాచారం మీద వీడియోస్ అయితే చేసాం. సో దాని మీద రీసెంట్గా మనం అమెజాన్ ప్లాట్ఫామ్లో బజాజ్ చేతక్ కానివ్వండి, ఏథర్ రిస్తా వంటి ఎలక్ట్రిక్ స్కూటర్ మీద డిస్కౌంట్ వస్తుందని చెప్పి డీటెయిల్ వీడియోస్ అయితే చేసాం అనమాట. సో రీసెంట్గా మేము ఎలక్ట్రిక్ స్కూటర్ అని చెప్పి అమెజాన్ ప్లాట్ఫామ్లో మరొకసారి సెర్చ్ చేస్తున్నప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనేవి కనిపించినాయి అనమాట. ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎందుకు ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే, స్కూటర్ ప్రైస్ సుమారుగా 38,000 రూపాయలు ఎంత ఉంది. మన గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ కింద 3,000 రూపాయల డిస్కౌంట్ తో 35,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ లభిస్తుంది. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ ప్రైస్ కనే కాకుండా ఇంకొక ఫ్యాక్టర్ ఏమైనా ఉందంటే, మీరు కేవలం సుమారుగా 2,990 రూపాయల వరకు మీరు ఎంతో అడిషనల్ పేమెంట్ చేస్తే గనక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కి అడిషనల్ గా వారంటీని కూడా పొందవచ్చు అని చెప్పారు. అడిషనల్ వారంటీ పొందడం అనేది మంచి విషయమే కదా. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళు ఇస్తున్న ఆ additional warranty lead acid battery pack scooter కి ఇస్తామని చెప్తున్నారు. ఈ వీడియోలో మనం అసలు ఇంత తక్కువ ధరకి ఆన్లైన్ లో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవచ్చా లేదా, అసలు ఎక్స్టెండెడ్ వారంటీ అనేది ఈ లెడ్ యాసిడ్ బ్యాటరీ స్కూటర్స్ మీద అప్లికబుల్ అయితే నిజంగా అంత టైం ఈ lead acid battery packs work చేస్తే లేదా, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. First అయితే మీకు ఆ స్కూటర్ సంబంధించిన ఇమేజ్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. సో ఇదే ఆ స్కూటర్ అనమాట, no licence no registration scooter. So వీళ్ళ ప్రైస్ పరంగా చూసుకుంటే విత్ డిస్కౌంట్ తో సుమారుగా 35,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఇస్తున్నారు. టెక్నికల్ స్పెసిఫికేషన్ చూసుకుంటే ఇందులో మనకి 60 కిలోమీటర్ వరకు రేంజ్ వస్తుందని చెప్తున్నారు. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నాం అని చెప్తున్నారు అనమాట. స్పీడ్ అనేది 25 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అయితే వెళ్తుందని చెప్తున్నారు. LED lights use చేస్తుందని చెప్తున్నారు. 10 అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ అనేవి స్కూటర్ లో యూస్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇవి ఈ స్కూటర్ లో ఉన్న బేసిక్ స్పెసిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. 250 what BLDC hub motor అనేది ఈ స్కూటర్ లో అయితే యూస్ చేస్తున్నామని చెప్పారు. అలా మీరు కిందకు వెళ్తే కనుక ఎక్స్టెండెడ్ వారంటీ గురించి కూడా మెన్షన్ చేస్తుంది. 2,900 రూపాయలు పే చేస్తే అడిషనల్ వారంటీ పొందొచ్చు అని చెప్తుంది. బట్ ఇక్కడ స్కూటర్ లో మెన్షన్ చేసిన వారంటీ ఎంత అంటే 6 నెలలు మాత్రం. సో మీరు డిఫాల్ట్ గా స్కూటర్ కొనుగోలు చేస్తే వీళ్ళ కంపెనీ నుంచి ఇస్తున్న వారంటీ 6 నెలలు, మీరు ఎక్స్టెండెడ్ వారంటీ ఇంకో సంవత్సరం తీసుకోవచ్చు అంట. ఇది వీళ్ళు చెప్తున్న పాయింట్. ఇప్పుడు ఇలాంటి స్కూటర్ని మీరు తీసుకోవచ్చా లేదా, తక్కువ ధరకు వచ్చేస్తుంది, పైగా మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా 18 నెలల పాటు ఒక లెడ్ యాసిడ్ బ్యాటరీ స్కూటర్ మీద వారంటీ కూడా ఇస్తున్నారు. చూడగానే ఒక పర్లేదు కదా, తక్కువ ప్రైస్కి ఎక్కువ వారంటీ వస్తుందని అనుకుంటారు. మరి తీసుకోవచ్చా లేదంటే కనుక నేనైతే ఇది ఆన్లైన్లో ఈ బ్రాండ్ గురించి కాకుండా జనరల్గా మాట్లాడుతున్నాను. అంటే మీరు ఆన్లైన్లో ఏదైనా ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ దొరుకుతుంది అనుకోండి, తక్కువ ధరకే స్కూటర్ లభిస్తుంది. మరి అలాంటి స్కూటర్ని తీసుకుందాం అనుకుంటే ఇలా ఎక్స్టెండెడ్ వారంటీ వస్తుంది తీసుకోవచ్చా లేదంటే మాత్రం అలాంటి స్కూటర్లు అయితే తీసుకోకండి. కారణం ఏంటంటే ఒక మేజర్ ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ముఖ్యంగా ఢిల్లీ వంటి ప్రాంతాల్లో ఏం జరుగుతుందంటే ఇలాంటి నాన్ రిజిస్టర్డ్ స్కూటర్స్ ఏవైతే ఉన్నాయో చాలా తక్కువ ధరకే ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో అమ్మేస్తున్నారు. బట్ మీకేమైనా ఇబ్బంది వస్తే ఎవరో పట్టించుకోవట్లేదు అనమాట. ఉదాహరణకి మీరు స్కూటర్ తీసేసుకున్నారు, స్కూటర్ తీసుకున్న తర్వాత కొన్ని నెలలకి ఏదో ప్రాబ్లం వచ్చింది. సో ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఎవరికి కాల్ చేస్తారు? మీరు తీసుకున్న అమెజాన్ అయినా అమెజాన్ వాళ్ళకి మీరు కాల్ చేస్తే అమెజాన్ వాళ్ళు ఏం చెప్తారంటే మీరు ఎవరైతే సెల్లర్ ఉన్నారో సెల్లర్ని కాంటాక్ట్ అవ్వమంటారు. సో సెల్లర్కి మాట్లాడితే ఢిల్లీలో మీరు ఏదో స్కూటర్ కంపెనీ నుంచి వెహికల్ తీసుకున్నారనుకుందాం, వాళ్ళు మాట్లాడితే మీకు ఫస్ట్ వాళ్ళ భాష అర్థం కాదు. సో భాష వచ్చి మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తారంటే తెలుసా, ఫస్ట్ మీకు ఏమైనా బ్యాటరీ ప్రాబ్లం వస్తే ముందు ఆ బ్యాటరీ ప్రాబ్లం ఉందో లేదో టెస్ట్ చేయండి అని చెప్తారు. వాళ్ళు ఎవరో టెక్నీషియన్ పంపించరు, మీరే లోకల్గా మీరు ఎవరో మీరు డబ్బులు పనిగట్టుకుని వెళ్ళి డబ్బులు ఎంతో ఇచ్చి వోల్టేజ్ చెక్ చేయించి ఆ వోల్టేజ్ ఎంత ఉందని, ఓకే మీకు కొంచెం లక్ ఉండి ఓకే నిజంగానే ఆ వోల్టేజ్ తగ్గితే కనుక వాళ్ళు ఏం చెప్తారంటే మీరు పంపించే ఖర్చులు మీరు పెట్టుకోండి, అక్కడి నుంచి మీకు ఇచ్చే ఖర్చులు మేము పెట్టుకుంటాం అని చెప్తారు. సో అగైన్ మీరు ఎక్కడి నుంచి ఆ బ్యాటరీ ప్యాక్ని పంపించాలి. ఒకటే బ్యాటరీ ప్యాక్ ఇబ్బంది వచ్చి మీరు పంపించారు అనుకుందాం, దానికి ఇక్కడి నుంచి ఢిల్లీ పంపించాలంటే ఎంతో కొంత అమౌంట్ అవుతుంది, కనీసం ఒక 500 రూపాయలు అయింది అనుకుందాం, ఎందుకంటే ఆ బ్యాటరీ కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి. అగైన్ మళ్ళీ అది రావడానికి ఎంత టైం పడుతుంది, ఎవరు కూడా ఎంత టైంలో ఇస్తామని చెప్పరు. మీరు ఢిల్లీకి చేరుకోవాలంటేనే ఒక వారం రోజులు టైం పట్టింది అనుకుందాం, మళ్ళీ వాళ్ళు టెస్ట్ చేసి మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయడానికి ఇంకొంత టైం పడుతుంది కదా, ఈలోపు వారంటీ ఉంటుందో లేదో తెలియని విషయం. చాలా వరకు ఇలా ఆన్లైన్లో ఏదైతే స్కూటర్లు అమ్మే కంపెనీస్ ఏదైతే ఉంటాయో వాళ్ళు చాలా వరకు రెస్పాన్స్ ఇవ్వరు అనమాట. వెహికల్ అమ్మేసామా దాని తర్వాత వారంటీ గురించి అడిగితే కనుక we are processing అను లేకపోతే చాలా వరకు లిఫ్ట్ చేయని పరిస్థితులు అయితే ఉంటాయి, ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. రెండోది, నేను లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసిన ఒక కస్టమర్ ఫీడ్బ్యాక్ గురించి అయితే మీకు చెప్పాలండి. ఒక కస్టమర్ ఒక గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ ఉన్న ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే కొనుగోలు చేశారన్నమాట, తక్కువ ప్రైస్కు ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ని. సో తీసుకున్న తర్వాత ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేయరు, ఎక్కువ కిలోమీటర్లు ట్రావెల్ చేయరు అనమాట. సో ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటారు, ఒక వారం రోజులు నడుపుతూ ఉంటారు. వాళ్ళ యూసేజ్ ఎలా వస్తుంది, ఓవరాల్ ఒక సంవత్సరం అయినా కూడా ఒక 1000-2000 కిలోమీటర్లు మాత్రమే నడిపే పరిస్థితి అనమాట. వీళ్ళు ఏమనుకున్నారంటే సరే స్కూటర్ ఏదైతే ఉందో గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ ఎక్కువ లైఫ్ వస్తుందని తీసుకున్నారు, అంటే compared with lead acid battery pack తో గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ కొంచెం ఎక్కువ లైఫ్ వస్తుందని తీసుకున్నారు. కానీ ఒక 10 నెలలు అవగానే బ్యాటరీ ప్యాక్స్ రేంజ్ అనేది పడిపోయింది అనమాట. సో కంపెనీ వాళ్ళు సమ్ ఒక 70 కిలోమీటర్ రేంజ్ ఎంత అంటే అది కాస్త ఒక 35 కిలోమీటర్లకు వచ్చేసింది. సో దీంతో ఏం చేయాలి, సరే వారంటీ క్లెయిమ్ ఉంది కదా అని చెప్పి కంపెనీ వాళ్ళు కాల్ చేస్తే ఏమని చెప్పారంటే మీరు బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో వాటి టెస్ట్ చేయించండి, మీరే టెస్ట్ చేయించుకోవాలని చెప్పారు. బట్ అక్కడ పర్సన్ ఎవరైతే వాళ్ళ కంపెనీ నుంచి ఎవరు అందుబాటులో లేకపోయేసరికి ఈ పర్సన్ వెళ్ళి ఆ బ్యాటరీ ప్యాక్స్ గురించి టెస్టింగ్ చేయించుకున్నారు. సో మళ్ళీ టెస్టింగ్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ఆ బ్యాటరీ ప్యాక్స్ రిటర్న్ పంపించమన్నారు, రిటర్న్ పంపించారు. మొత్తానికి దాని వారంటీ క్లెయిమ్ అనేది చేశారు. కానీ ఒక సంవత్సరం అవ్విన వెంటనే ఆ వారంటీ క్లెయిమ్ లో వచ్చిన బ్యాటరీ ప్యాక్స్ కూడా పోయినాయి అనమాట. సో ఇప్పుడు చేయడానికి ఏముంటుంది, ఆ కస్టమర్ వారంటీ కంపెనీలు చేయాల్సిన పని వాళ్ళు చేశారు, కస్టమర్ కూడా బ్యాటరీ ప్యాక్స్ వచ్చింది, కానీ వాళ్ళు ఎక్కువ కాలం వాడలేని పరిస్థితి అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ కానీ లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో ఇవి మీరు వాడినా వాడకపోయినా ఒక సంవత్సరం అయిన కాడి నుంచి దాని లైఫ్ టైం అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. ఈవెన్ ఒక్క బ్యాటరీ ప్యాక్ ఈ సెట్లో ఈ గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ కానీ లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్స్ కానీ సెట్లో ఇస్తారు ఒక 4-5 బ్యాటరీస్ కింద. ఇలా ఇచ్చిన బ్యాటరీ సెట్లో ఒక్క బ్యాటరీ పోయినా కూడా విత్ ఇన్ ఒక 1 వీక్ లో కానీ 2 వీక్స్ లో మిగిలిన బ్యాటరీ ప్యాక్స్ కూడా పోతాయి అనమాట. ఇది కస్టమర్లు ఎదుర్కొంటున్న ఒక సమస్య అనమాట. అలాగే నేను మీకు ఇప్పుడు ఏదైతే ఒక కస్టమర్ సమస్య చెప్పానో ఆ కస్టమర్ కూడా అదే ఎదుర్కొన్నారనమాట. ఈ కస్టమర్ పోనీ తిరిగారంటే ఎక్కువ తిరగడానికి కూడా లేదు, తిరిగిందేమో చాలా తక్కువ, బట్ వారంటీ అయిపోయేసరికి ఆ బ్యాటరీ ప్యాక్స్ ఆ లైఫ్ అయిపోవడంతో తగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం అమెజాన్ సంబంధించిన వెబ్సైట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ వెబ్సైట్లో వీళ్ళు ఆఫర్ చేస్తుందంటే 6 నెలల పాటు వారంటీ మాత్రమే. ఎందుకంటే లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ యొక్క లైఫ్ సైకిల్స్ ఎంత అంటే ఒక 200 నుండి 250 వరకు లైఫ్ సైకిల్స్ ఉంటాయి. ఉదాహరణకి రోజు ఛార్జింగ్ పెట్టారంటే సంవత్సరం లోపులోనే బ్యాటరీ ప్యాక్ లైఫ్ అయిపోయినట్టే కదా. వీళ్ళు ఏమని చెప్తున్నారు, మేము ఇచ్చేదేమో బ్యాటరీ ప్యాక్ 6 నెలలే, మీరు ఎక్స్టెండ్ వారంటీ ఇంకొక 3000 కడితే ఇంకొక సంవత్సరం ఇస్తా అని చెప్తున్నారు. మొత్తం కలిపితే 18 నెలలు. అసలు లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ ఒక లైఫ్ సైకిల్సే 250 అయినప్పుడు వీళ్ళు 18 నెలలు వారంటీ ఇచ్చే ఉపయోగం ఏంటి? మీరు అడిషనల్ గా డబ్బులు కట్టి పోగొట్టుకోవడం తప్పిస్తే అంతకాలం అసలు ఆ బ్యాటరీ ప్యాక్స్ రావు అనమాట. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలానే నేను ఒక కస్టమర్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పిన ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తర్వాత తెలుసుకుని చెప్తుంది ఏంటంటే, మేము కూడా రోజుకి ఒక 70 కిలోమీటర్లు ఆ కంపెనీ వాళ్ళు చెప్పినట్టుగా మాకు ఇచ్చిన రేంజ్ 70 కిలోమీటర్ నడుపుంటే కనీసం కంపేర్ విత్ పెట్రోల్తో పోల్చుకున్నట్లయితే ఈవీ బ్యాటరీ ప్యాక్స్ తీసుకున్నందుకు ఆ డబ్బులనే సేవ్ అయ్యి ఉండేవి. కానీ మేము వాడుకోలేదు, కానీ వారంటీలో ఆ వారంటీ అయిపోయింది, దాంతో మాకు ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి మార్కెట్లో జరుగుతున్నాయి అనమాట. సో మీరు అన్ని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ మీరు లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్స్ కానివ్వండి, గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ తీసుకుందాం అనుకుంటే మీరు రోజువారీగా కొంచెం ఎక్కువ నడుపుతాం అనుకుంటేనే మీరు సేవింగ్స్ ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. రెండోది, మీరు కనుక ఇలా ఆన్లైన్లో స్కూటర్ తీసుకుందాం, నాకు ఆఫర్లో వస్తుంది 35,000 రూపాయలకి స్కూటర్ వస్తుందంటే కనుక మీరు మీకు అందుబాటులో ఉన్న షోరూంలో ఉన్న స్కూటర్ తీసుకుని తప్పిస్తే ఎక్కడో ఢిల్లీ నుంచి ఆఫర్ చేస్తున్న స్కూటర్లు అయితే తీసుకోకండి. మన తెలుగు రాష్ట్రాల్లోనే చాలా కంపెనీ వాళ్ళు 35,000 రూపాయల స్కూటర్ ఇస్తున్నారు. ఉదాహరణకి గుంటూరులోని వేద మోటార్స్ వాళ్ళు 35,000 రూపాయల స్కూటర్ ఇస్తున్నారు. అలానే మనకి చర్లపల్లిలోని మ్యాక్ మోటార్స్ కంపెనీ వాళ్ళు కూడా 35,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నారు. అలానే ధర్మవరంలోని వేణు మోటార్స్ వాళ్ళు కూడా 35,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నారు. సో ఇలా మీకు లోకల్గా అందుబాటులో ఉన్న కంపెనీ నుంచి స్కూటర్ తీసుకుంటే కనుక సర్వీస్ అనేది వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు in case battery pack issues వచ్చినా కూడా వాళ్ళ నుంచి రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడితే కనీసం వాళ్ళు తెలుగులో రెస్పాన్స్ అనేది ఇస్తారు. ఎక్కడా తెలియని ఒక ప్రాంతం నుంచి స్కూటర్ని తీసుకోవడం, వన్స్ ఇబ్బంది వచ్చిన తర్వాత అప్పుడు పెట్టే ఖర్చు ఏదైతే ఉంటుందో మీరు వెహికల్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు ఆన్లైన్లో ఏదైనా తీసుకుందాం అనుకుంటే, ముఖ్యంగా ఇలా 35,000 రూపాయల scooter, lead acid battery pack, graphene battery pack scooter తీసుకుందాం అనుకుంటే బెస్ట్ మీకు దగ్గరలో ఉన్న డీలర్షిప్ ఏమైనా ఉంటే అక్కడి నుంచి తీసుకొని తప్పిస్తే ఇలా ఆన్లైన్ నుంచి మాత్రం కొనుగోలు చేయకండి. ఎందుకంటే తర్వాత మీకు ఎవరు రెస్పాన్స్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ అనమాట. ఇది మీకు ఆన్లైన్ సంబంధించిన ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ సమాచారం అనమాట. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతాం అయితే స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీ నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile కోసం MVS auto Telugu channel, ఏ కనుక ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.